Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఏంటి ఈరోజు క్యాప్సికమ్ పెట్టుకుని వచ్చేసింది అనుకుంటున్నారా? ఈ క్యాప్సికంతో మనం లంచ్ బాక్స్ రెసిపీ చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు మనం capsicum rice చేసుకోబోతున్నాం. సో ఇప్పుడు ఈ capsicum rice ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేద్దామా. మరి లేట్ చేయకుండా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం మనము ఈ capsicum rice కోసం మనం ఫస్ట్ ఒక పొడి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని అందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని పౌడర్ పట్టుకుందాం. పౌడర్ కోసం ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ కప్పు వేయించిన పల్లీలు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వేయించిన పల్లీలు, అలాగే ఒక ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగ్గ సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి. సరిపోకపోతే మనం రైస్లో కలుపుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇదంతా మెత్తగా పౌడర్ లాగా పెట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా కచ్చపచ్చగా మనం పౌడర్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మనం రైస్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. చూడండి, ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు చిటపట్లాడాలి. చూడండి, ఆవాలు ఇలా చిటపట్లాడినప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కల కింద కోసుకొని ఇలా విడదీసుకుని వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసుకుందాము. ఒక్కసారి కలుపుకుందాం. ఉల్లిపాయలు బాగా కలర్ మారవలసిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోద్ది మనకి. ఇప్పుడు వీటిలోనే మనం రెండు చిన్నవి రెండు ఎండుమిర్చి ఇలా చీల్చుకుని వేసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నిటిని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు మాత్రం ఇలానే వేసుకోండి. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని వాటిని విడదీసుకుని వేసుకోండి. ఇవి మనకి కొంచెం మగ్గాలి. చూడండి, మనకు ఆనియన్స్ ఇలా మెత్తపడిన తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాము. క్యాప్సికమ్ ముక్కలు ఇలా కట్ చేసుకోండి. నేను రెండు వందల గ్రాములు క్యాప్సికమ్ తీసుకున్నాను. పావు కిలోకి ఒక యాభై గ్రాములు తక్కువ. ఇవి కూడా మనకి కొంచెం మెత్తబడాలి. మనకి క్యాప్సికమ్ అనేది త్వరగానే మెత్తబడుతుంది. మనకి క్యాప్సికమ్ కూడా కొంచెం మెత్తపడితే సరిపోద్ది. చూడండి, మనకి ఇలా కొంచెం క్యాప్సికమ్ మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాము, సారీ పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము.
చాలా బాగుంటుంది. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, మనకి ఆనియన్స్ క్యాప్సికమ్ అనేవి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్నాం కదా పౌడర్, అది వేసుకుందాము. నేను కరెక్ట్గా ఇద్దరికి సరిపడగా చేశాను కాబట్టి మొత్తం పౌడర్ అంతా వేసేసుకున్నాను. ఒక్కసారి ఇది బాగా కలిపేసుకుందాము. ఇది మొత్తం అంతా ఇలా కలిపేసుకుని ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి ఈ ఫ్లేవర్ అనేది, మసాలా ఫ్లేవర్ అనేది మన క్యాప్సికమ్కి బాగా పడుతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇదంతా బాగా కలిసిపోయింది కదా. చక్కగా మనకి మసా ఈ ఫ్లేవర్ అంతా క్యాప్సికమ్ పట్టి బాగా మగ్గింది. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఉడికించిన రైస్ వేసేసుకుని కలిపేసుకుందాము. ఒక్కసారి మొత్తం అంతా ఈ క్యాప్సికమ్ పౌడరు, క్యాప్సికమ్ మొత్తం అంతా ఈ రైస్లో కలిసేలాగా పైనుంచి కిందకి మొత్తం బాగా కలిపేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా మనకి capsicum rice రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా అయిపోద్ది. డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకోవచ్చు. చూడండి, రైస్ అంతా బాగా కలిపేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని కింద దించేసుకుందాము దీన్ని. చూడండి, ఫైనల్లీ మనకి capsicum rice అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే సింపుల్గా అయిపోద్ది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోద్దు. ఎంతో టేస్టీగా ఉండే lunch box recipe capsicum rice. So డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.